ప్రసంగం చేస్తా ఉన్నాడు. కొండ మీద ప్రసంగం చేస్తుంటే వేల మంది ప్రజలు వచ్చారు. ఆయన మాటలు విన్నప్పుడు వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. దేవుని మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో మనకు జయం ఉన్నది. అలాంటి జీవపు మాటలు మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయా బండల మీద కూర్చొని, ఆ పొదల్లో కూర్చొని, చెట్ల దగ్గర కూర్చొని ఆ బండ మీద ప్రభు మాట్లాడుతూ ఉంటే ఎంతో ఆసక్తిగా వింటా ఉన్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదన్నాడు. కాబట్టి మన ఆత్మను గురించి మనం ఆలోచన చేయాలి. మన ఆత్మ ఏమవుతున్నది? ఆత్మ తాను దయచేసి దేవుని యొద్దకి వెళ్తున్నది. మన శరీరమేమో చనిపోయినప్పుడు మట్టికి మట్టి అయిపోతుంది, కానీ మన ప్రాణము గాలిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ దేవుని యొద్దకు వెళ్తున్నది. అందుకే మన ఆత్మను